నమస్తే, welcome to Mega nine. This is Tejaswi. అలనాటి ప్రాచీన వైభవానికి, మన సంస్కృతి సంప్రదాయాలకు నిలయాలు దేవాలయాలు. భారతదేశంలో వేల ఏళ్ల నాటి చరిత్ర కలిగిన దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కో ఆలయానికి ఒక్కో ప్రత్యేకత, ఒక్కో చరిత్ర ఉంటుంది. అలాగే ఆలయాల్లోని గాలిగోపురానికి ఒక్కో చరిత్ర ఉంటుంది. వాటిపైన ఉండే అపురూపమైన శిల్పకళా సంపద భవిష్యత్ తరాలకు వాటి ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. అలాంటి వేయేళ్ల చరిత్ర కలిగిన చాళుక్యుల కాలంలో నిర్మించిన అశేష శిల్పకళా సంపదకు
ఏలూరు సిటీకి జస్ట్ మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న శనివారపేటలో కనిపిస్తున్న ఈ ఎత్తైన గాలిగోపురం చెన్నకేశవ స్వామి ఆలయంలోని గాలిగోపురం. వంద అడుగుల ఎత్తులో అశేష శిల్పకళా సంపదతో ఈ ఆలయం అందరినీ విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ గోపురం నిర్మాణం ఇప్పటిది కాదు, పదకొండవ శతాబ్దం చాళుక్యుల కాలంలో జరిగినట్లుగా పురావస్తు శాఖ అధికారులు ధృవీకరించారు. చాళుక్య రాజుల కాలంలో గోపురం నిర్మాణం జరిగినప్పటికీ ఆ తర్వాతి కాలంలో అప్పటి జమీందారులు ఆలయానికి పోషకులుగా ఉన్నట్లు ఇక్కడి శాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ గాలిగోపురంపై ఆనాటి చాళుక్య రాజుల సంస్కృతి సంప్రదాయాలు కొట్టొచ్చినట్లు కనిపిస్తాయి. అంతేకాదు, రామాయణం, శ్రీరామ పట్టాభిషేకం, మహాభారతం, భాగవతం లాంటి పురాణ ఇతిహాసాలు, క్షీరసాగర మదనం, యక్షులు, గంధర్వాదులు, కిన్నెరలు, కింపురుషులు, అల్వార్లు, ఋషులు, మునులు, వాత్సాయన కామసూత్ర సంబంధించిన శిల్పాలను శాస్త్రీయ విధానంలో చెక్కారు. ఈ శిల్పాలు ప్రాచీన వైభవానికి చిహ్నాలుగా నిలుస్తాయి. పూర్తిగా ఇసుకరాతి శిలతో నిర్మితమైన ఈ గాలిగోపురం కొన్నేళ్ల క్రితం శిథిలావస్థకు చేరింది. అయితే రెండు వేల నాలుగులో గోపురం పునర్నిర్మాణానికి చర్యలు చేపట్టారు. ఏలూరుకు చెందిన ఆధ్యాత్మికవేత్త అయ్యంగార్ చొరవతో అనేక పోరాటాల తర్వాత గోపురం పునర్నిర్మాణానికి నోచుకుంది. గోపురం వైభవం దెబ్బతినకుండా పాడైన వాటిని మాత్రమే తొలగించి వాటి స్థానంలో సున్నం, బెల్లం, కరక్కాయ, జనపనార పొట్టు, తుమ్మ చిగురు మిశ్రమాన్ని ఉపయోగించి శిలా సంపదను తిరిగి రూపొందించారు. చెన్నై ఐఐటి, వరంగల్ నెట్ ప్రొఫెసర్లు, రాష్ట్ర పురావస్తు శాఖ అధికారులు గాలి గోపురం పునర్నిర్మాణ విషయంలో అందించిన పలు సూచనలు, సలహాలతో పనులు చేపట్టి ఆలయానికి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చారు.
ఈ శైవక్షేత్రం ప్రస్తుతం ద్వారకా తిరుమల దత్తత ఆలయంగా ఉంది. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అద్భుతమైన శిల్పకళా సంపదతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు రాష్ట్రానికి తలమానికంగా నిలుస్తోంది. ప్రాచీన వైభవానికి ప్రతీకగా ఉన్న ఈ గోపురం మరో నాలుగు వందల ఏళ్ల వరకు పటిష్టంగా ఉండాలి అంటే ఆలయం ముందున్న రహదారిపై భారీ వాహనాల రాకపోకలను మళ్లించాలని నిపుణుల నివేదికలు చెబుతున్నాయి. రెండు వేల పదమూడు పద్నాలుగులోనే అప్పటి ప్రొఫెసర్లు దేవాదాయ శాఖకు నివేదికను అందజేసినా ఇప్పటికీ అది అమలుకు నోచుకోవడం లేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం, పురావస్తు శాఖ అధికారులు ఇప్పటికైనా స్పందించి వెయ్యేళ్ల నాటి చాళుక్య రాజుల కాలం నాటి ఈ ప్రాచీన గోపురం వైభవాన్ని భవిష్యత్తు తరాలకు తెలిసేలా చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
మన ఏలూరుకి మూడు కిలోమీటర్ల దూరంలో శనివారపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ చెన్నకేశవ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం ఇది. ఈ ఆలయానికి గల గాలిగోపురం కూడా చాలా చారిత్రక ప్రాశస్త్యాన్ని పొందాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మన వేంగి చాళుక్య వైభవానికి సంకేతంగా మనకి వెయ్యేళ్లుగా ఆ యొక్క చారిత్రక వైభవాన్ని మనకి కన్నుల పండుగగా మనకి ఈ రోజున మనకి దర్శనమిస్తున్నాయి. ఇది దాదాపు వెయ్యి సంవత్సరాల అద్భుతమైన చరిత్రకి నిదర్శనంగా ఈ రోజున జిల్లాకే తలమానికంగా కూడా ఈ గాలిగోపురం మనకి విరాజిల్లుతోంది. ఈ గాలిగోపురం మనకి రెండు వేల ఐదులో దీన్ని దక్షిణం వైపు మొత్తం అంతా కూడా శిల్పాలు తీసేసి సిమెంట్తో నిర్మాణాలు చేయాలని చెప్పి నిర్ణయం చేస్తే దాన్ని మనం విభేదించి దాని మీద హైకోర్టులో రిట్ ఫైల్ చేయడం జరిగింది. ఆ రిట్ ఫైల్ చేశాక దానికి అనుగుణంగా స్టే ఆర్డర్ రావటం, తర్వాత వాళ్ళు కూడా చారిత్రక వైభవం కోల్పోకుండా చేస్తామని ముందుకు రావటం, ఆ తర్వాత దాదాపు ఆరు సంవత్సరాల పాటు అనేక రకాల అవాంతరాలు వచ్చాయి. అయినప్పటికీ అది హిస్టారికల్ సైట్గా, హిస్టారికల్ మాన్యుమెంట్గా రాష్ట్ర పురావస్తు శాఖ వాళ్ళు గుర్తించే విధంగా మనం కరస్పాండెన్స్ చేయడంతో ఆ రకంగా గుర్తింపు కూడా పొందింది. రాష్ట్ర పురావస్తు శాఖ అలాగే మన ద్వారకా తిరుమల దేవస్థానం దత్త దేవాలయం అవడంతో ద్వారకా తిరుమల దేవస్థానం రెండూ కలిసి దీని యొక్క చారిత్రక వైభవం కోల్పోకుండా సాంప్రదాయ రీతుల్లో ఈ యొక్క గాలిగోపురాన్ని అద్భుతంగా పునర్నిర్మాణం చేయాలని, నిర్మాణం అవసరమైన అభివృద్ధి పనులు చేయాలని చెప్పి వాళ్ళు సంకల్పించడం, దానికి తగ్గట్టుగా పూర్తిగా మనం సాంకేతిక సహకారం ఇవ్వటం కూడా జరిగింది. దాంట్లో భాగంగానే మరి నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో శ్రీకాళహస్తి గాలిగోపురం కూలిపోయే నే కూలిపోయిన పరిస్థితుల్లో చెన్నై ఐఐటి బృందం వాళ్ళందరూ కూడా వచ్చి ఇది కంప్లీట్గా ఈ గాలిగోపురం కూడా తీసేయాలని చెప్పి వాళ్ళు నిర్ణయం చేశారు. ఆ గాలిగోపురం యొక్క రిపోర్టు, చెన్నై రిపోర్టును కూడా మనం పరిశీలనలు అన్నీ చేశాక <clears throat> వాళ్ళ రిపోర్టులో అనేక రకాల దోషాలు ఉన్నట్టుగా మనం సంప్రదించిన సాంకేతిక నిపుణులు కూడా తెలియజేశారు. ఎందుకంటే వాళ్ళు ఏ రకమైన టెస్టులు చేయలే, వాళ్ళు కంటికి కనపడుతున్న ఆ పరిస్థితిని బట్టి వాళ్ళు తీసుకున్న నిర్ణయమే కాకుండా సాయిల్ టెస్టులు కానీ ఫౌండేషన్ టెస్టులు కానీ ఏ రకమైన టెస్టులు కూడా జ జరగల జరగకుండా ప్రాథమికంగా ఇచ్చిన రిపోర్టుతో భాగంగానే ప్రజల యొక్క అభిప్రాయాన్ని, ప్రజల యొక్క సేఫ్టీని దృష్టిలో పెట్టుకుని తీసేయాలని చెప్పి వాళ్ళు నిర్ణయం సజెషన్ ఇవ్వటం, దాన్ని మనం విభేదించి అన్ని రకాల పరీక్షలు చేయాలని చెప్పి కూడా మనం సజెషన్స్ ఇస్తూ ప్రభుత్వానికి కరస్పాండెన్స్ చేయడం జరిగింది.
దాంట్లో భాగంగానే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఇది శాండ్లైట్ స్టోన్ అయితే లాటరైట్ స్టోన్ అని చెప్పి వారు ఇవ్వటాన్ని కూడా మనం ప్రత్యేకంగా మెన్షన్ చేశాం. దాంతో ఏమైందంటే ప్రభుత్వం ప్రత్యేకంగా వరంగల్ ప్రొఫెసర్ డాక్టర్ పాండురంగారావు గారి ఆధ్వర్యంలో రహీం షాలీ గారు, అలాగే ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా నుంచి భీమా గారు, వాళ్ళు తర్వాత తర్వాత వచ్చిన డైరెక్టరు డాక్టర్ చెన్నారెడ్డి గారు, అలాగే శివనాగిరెడ్డి గారు అని చెప్పి స్టేట్ ఆర్కియాలజీ స్థపతి, వీళ్ళందరూ కూడా వచ్చి they have submitted the reports. ఈ రిపోర్ట్స్ని అనుసరించి సాయిల్ టెస్టులు, ఫౌండేషన్ టెస్టులు అన్నీ కూడా చేసి గాలిగోపురం కొన్ని కొన్ని పద్ధతులు ఆచరించినట్లయితే దాదాపు ఒక నాలుగు వందల సంవత్సరాలు తిరుగులేని విధంగా జరుగుతుందని చెప్పి వాళ్ళు నిర్ణయం ఇచ్చాక దాన్ని అనుగుణంగా ద్వారకా తిరుమల దేవస్థానం వాళ్ళు ముందుకు రావటం, రాష్ట్ర పురావస్తు శాఖ యొక్క సంపూర్ణ సహకారంతో గాలిగోపురం పూర్వవైభవం నెలకొల్పే విధంగా అన్ని రకాల టెస్టులు చేసి ఆ రకంగా ఎపాక్సిరెక్సిన్ గ్రౌటింగ్ ద్వారా ఫౌండేషన్ యొక్క స్ట్రెంగ్తన్ కూడా బాగా చేయటం, అలాగే శిల్పాలు ఏవైతే దక్షిణ వైపు తీసేశారో ఆ శిల్పాలన్నింటినీ కూడా సాంప్రదాయ రీతిలో సున్నము, బెల్లము, కరక్కాయ, ఇతర వనమూలిక మిశ్రమాలు, అలాగే తుమ్మ జిగురు, అలాగే మన జనపనార యొక్క పొట్టు, వీటినన్నింటినీ కూడా మిశ్రమంతో ఇప్పుడైతే మన గానుగలు లేవు కాబట్టి మనకి గ్రైండర్లు, ఈ గ్రైండర్లే వాటిని వినియోగించి దాదాపు పది గ్రైండర్లు దాదాపు రోజుకు పద్నాలుగు గంటలు పదిహేను గంటలు చేసి ఆ వచ్చిన దాంతో బైండింగ్ అయ్యాక ఆ యొక్క మెటీరియల్తో వాళ్ళు <clears throat> అద్భుతమైన శిల్పాలను వాళ్ళు నిర్మాణం చేయడం జరిగింది. అలాగే మిగిలిన మూడు వైపులా కూడా ఎక్కడి వరకు అవసరమైతే అక్కడి వరకు కూడా ఛాయాచిత్రాలకు అనుగుణంగా నిర్మాణం చేయడం. ఇప్పుడు మూడు వేల శిల్పాలని కూడా పూర్వవైభవానికి సంకేతంగానే చక్కగా చేయడం జరిగింది. దాంట్లో కిన్నెర, కింపురుష, గంధర్వ గంధర్వులు, అలాగే క్షీరసాగర మథనం, వైకుంఠనారాయణమూర్తి, దేవతలు, దానవులు, గంధర్వులు, ఇవన్నీ కూడా చిత్రాలని దాదాపు మూడు వేల శిల్పాలని మనం గాలిగోపురం మీద నిర్మాణం చేయించడం, ఆ పాత వైభవం అదే కొనసాగే విధంగా చేయడంతో అది చక్కగా గాలిగోపురం నిలబడింది. అయితే ఏంటంటే ఇంత పద్నాలుగు సంవత్సరాలు జరిగిన గాలిగోపురం పోరాటంలో భాగంగా దానికి మహాకుంభాభిషేకం చేయవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా మహాకుంభాభిషేకం చేయాలి. రెండు వేల పంతొమ్మిదిలోనే దాని వర్క్ అయిపోయింది. కానీ ఈ రోజు వరకు కూడా దాని కుంభాభిషేకం చేయాలనే ఆలోచన ద్వారకా తిరుమల దేవస్థానం వారికి కలకపోవడం ఒకటి శోచనీయం. ఇంకొకటి ఏంటంటే చాలా ప్రధానమైన అంశం, వరంగల్ నిట్టు ఎక్స్పర్ట్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఈ నూజివీడ్ రోడ్డు, ప్రధానంగా గాలిగోపురం మీద నుంచి వెళ్తున్న నూజివీడ్ రోడ్లో రోజుకి దాదాపు మూడు వేల నాలుగు వేల వాహనాలు వెళ్తున్నాయి. దీనివల్ల ఏంటంటే హెవీ వాహనాలు దాదాపు కనీసం ఐదు ఆరు వందల వాహనాలు హెవీ వెహికల్స్ వెళ్తున్నాయి. ఈ వాహనాల వల్ల ఏంటంటే ఆ వైబ్రేషన్స్ యొక్క ప్రభావం ప్రాచీనమైన గాలిగోపురం మీద పడుతున్న నేపథ్యంలో గాలిగోపురం యొక్క ఉనికికి చాలా ఇంత మనం ఖర్చు పెట్టి దాదాపు అరవై లక్షల రూపాయల దాకా ఖర్చు పెట్టి ద్వారకా తిరుమల దేవస్థానం వారు అద్భుతంగా దీన్ని చేసినందుకు వారిని ఖచ్చితంగా అభినందించవలసిందే. అయితే ఇంత ఖర్చు పెట్టి మనం చేసాం. అలాగే రాష్ట్ర పురావస్తు శాఖ వారు కూడా వాళ్ళ యొక్క సాంకేతిక పరిజ్ఞానం అంతా ఉపయోగించారు. గొప్ప గొప్ప ఎక్స్పర్ట్స్ రాష్ట్రంలో ఉన్న మహామేధావులందరినీ కూడా ఇక్కడికి రప్పించాం గాలిగోపురాన్ని పరీక్షించాలని. ఆ దాంట్లో భాగంగా దీన్ని కాపాడుకోవాలంటే ఈ వైబ్రేషన్స్ యొక్క తాకిడి నుంచి గాలిగోపురాన్ని కాపాడాలి కాబట్టి ఈ దీన్ని <clears throat> bifurcation చేయవలసిన అవసరం ఉందని చెప్పి మనం కలెక్టర్ గారి రిప్రజెంటేషన్ అప్పుడే ఇవ్వడం జరిగింది. మనం ఎప్పుడు రెండు వేల పది రెండు వేల పదకొండు ఆ ప్రాంతాల నుంచే రెండు వేల పదమూడు నుంచి కూడా చాలా ఫాలోఅప్ చేస్తే అప్పుడు కలెక్టర్ గారు చైర్మన్ గాను, కన్వీనర్గా ఎస్పీ గారితో ఆర్టీసీ ఎండి గారు, అలాగే డిటీసీ డిప్యూటీ కమిషనర్ గారు, అట్లాగే రెవెన్యూ ఆర్డీఓ గారు, అట్లా అఫీషియల్స్ అందరితో కూడా కమిటీ ఏర్పాటయింది. బట్ ఒక్కరోజు కూడా కమిటీ మీటింగ్ ఏర్పాటు అవ్వాల. అలాగే దీనికి ప్రత్యామ్నాయంగా రోడ్డుని డైవర్ట్ చేసి హెవీ వెహికల్స్ని డైవర్ట్ చేయాలి, ఒక చారిత్రకపరమైన ప్రాచీనమైన ఈ ఆలయాన్ని గాలిగోపురాన్ని కాపాడుకోవాలనే ఆ యొక్క ఆచరణ కూడా ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా ఇంతకాలంగా కూడా మనం ఎంత జ్ఞాపకం చేసినా వాళ్ళకి ఆ రకమైన యోచన కలగకపోవడం ఇది చాలా శోచనీయం. ఇది కాపాడుకోవాల్సిన బాధ్యత మన జాతికి ఉంది. మన యొక్క చారిత్రక వైభవం తరతరాలకి కూడా అందజేయాలనే భావనతోటే మేము పద్నాలుగు సంవత్సరాల పాటు అవిశ్రాంతంగా పోరాటం చేశాం గాలిగోపురం కోసం. భావితరాలు వాళ్ళు చూసి ఎంతో ఆనందపడాలి, ఆ రోజున వైభవం ఎంత గొప్పగా ఉందా అని చెప్పి వాళ్ళు సంతోషపడాలి. ఆ రకంగా అనేక మంది విదేశీయులు కూడా వచ్చి గాలిగోపురం యొక్క గొప్పతనాన్ని చూసి మురిసిపోతూ ఉంటారు. దీన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఈ యొక్క హెవీ వెహికల్స్ ట్రాఫిక్ నుంచి దీన్ని డైవర్ట్ చేయవలసిన అవసరం ఉంది. ఇంకో చాలా ముఖ్యమైనది ఏంటంటే ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత శ్రీ చెన్నకేశవ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం. ఇది చెన్నకేశవ స్వామి యొక్క ఆలయాల యొక్క కాన్సెప్ట్ అంతా కూడా మనకి కాకతీయుల కాన్సెప్ట్లో వచ్చినప్పుడు పల్నాడు బ్రహ్మనాయుడు కాన్సెప్ట్ నుంచి వచ్చినవి. ఆయన అనేక ప్రాంతాలలో ఈ చెన్నకేశవ స్వామి ఆలయాల్ని పది పదకొండు శతాబ్దాల్లో ప్రతిష్టలు చేసినట్టుగాను చాలా దృష్టాంతాలు ఉన్నాయి. మనకి ఇక్కడ ఉండి దగ్గర ఉప్పులూరు గ్రామంలో కూడా చెన్నకేశవ స్వామి ఆలయంలో అక్కడ మాల కన్నమదాసు వంశస్థులు వాళ్ళు మాలలే అక్కడ అర్చకులుగా పనిచేస్తూ దేవాలయంలో వాళ్ళు ఆగమ పండితులు, మహా ఆగమాలన్నీ కూడా చదువుకుని పాంచరాత్రాగమ పండితులే యజ్ఞ యాగాది హోమాది క్రతువులన్నీ చేస్తూ ఆలయానికి మార్గదర్శకంగా ఉంటున్న నేపథ్యంలో అక్కడ కూడా అద్భుతమైన ఆలయం ఉంది. అది కూడా మన జిల్లాకి తలమానికం లాంటి ఆలయం.